మీడియా దావుద్ గారు
వీడియో
త్వరగా
టైం లేదు మాట్లాడండి మార్చేది.
డిస్టర్బ్ అయింది.
అన్నా సరే అన్న, టైం లేదు అటు మనకి నా లోన్ ఇదే పెట్టవా? టైం లేదు అటు పెట్టు. నా లోన్ ఇదే
అంకుల్ త్వరగా రండి.
త్వరగా రండి అంకుల్, త్వరగా రండి అంకుల్, అంకుల్, అంకుల్ వచ్చి అంకుల్, అంకుల్
ఓకే, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కరించుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ ప్రతినిధి అయిన అర్జున్ సింగ్ లేకపోతే సిద్ధార్థ్ సింగ్, వీళ్ళు ముగ్గురు కలిపి తెలుగుదేశం పార్టీ అంటే ఇది ఎన్డీఏ మేనిఫెస్టో కాదండి, ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన తెలుగుదేశం మేనిఫెస్టో మటుకే అన్న విధంగా నిన్న ప్రెస్ మీట్ సాగడం జరిగింది.
శుభ
ఆ ప్రెస్ మీట్లో కూడా నిన్న విజువల్స్ అందరూ చూసే ఉంటారు నాకు తెలిసి. ఆ విజువల్స్ కూడా ఏ రకంగా ఉన్నాయి, బీజేపీ ఎంత రిలక్టెంట్గా ఉంది. ఆయన పాపం సిద్ధార్థ్ సింగ్ అన్న అతనికి అర్థం కావట్లేదు, వీళ్ళు మేనిఫెస్టో పట్టుకుంటే మాకు అడ్డుకుపోద్దా, వీళ్ళు మేనిఫెస్టో పెడితే ఈ చంద్రబాబు నాయుడు నోటికొచ్చిన హామీలు ఇచ్చాడు, అతని పేరే ఆల్ ఫ్రీ బాబు. దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజే చెప్పారు, బాబు నీ పేరు చంద్రబాబు కాదు, నీ పేరు ఆల్ ఫ్రీ బాబు అని. సేమ్ అదే తరహాలో దేశంలో ఎక్కడా లేనంత విధంగా ఆయన హామీలు ఇచ్చుకుంటూనే పోతున్నారు. ఇతనికంటూ స్వతహాగా ఈ చంద్రబాబు నాయుడు గారికి స్వతహాగా ఒక్క ఆలోచన కూడా ఉండదు. పక్కనోడిది కాపీ కొడదాం, కిందనేమో దక్షిణాన కర్ణాటకలో ఇచ్చిన మేనిఫెస్టోని కాపీ కొట్టారు.
వాళ్ళు వెళ్ళిపోతారు,
వాళ్ళు ఏదో సూపర్ సిక్స్ అంటే ఈయన సూపర్ సిక్స్.
వాళ్ళు కలిపి అంతా వస్తుంది.
ఎందుకంటే ఈ ఆల్ ఫ్రీ బాబు మొత్తం అన్ని చోట్ల తిరిగేశాడు. దేశంలో ఎన్ని రాజకీయ పార్టీలు ఉంటాయో అన్ని రాజకీయ పార్టీలతో కూడా పొత్తు పెట్టుకున్న మహాగణుడు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ ఆల్ ఫ్రీ బాబు గారి గురించి మరి నిన్న వీడియోలో కూడా నాకు నిజంగా అంటే మీడియా అందరూ చూసేశారు అనుకోండి, కానీ ఇప్పుడు చూపించడం కూడా వేస్టే. కాకపోతే ఫైనల్ టచ్ ఒకటైతే చూపిస్తాను. ఈయన ఇదిగోండి ఒక్కసారి ఆయన హావభావాలు చూడండి. ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పట్టుకుంటే వద్దులే వద్దులే అని చెప్పేసి ఇలా పక్కకి వెళ్ళిపోయాడు. ఈయన ముఖం చూడండి, చంద్రబాబు నాయుడు గారి ముఖం, ఆయనకి మైండ్ పోతా ఉంది. మళ్ళీ ఒక్కసారి చూడండి. సో ఈ రకంగా పరిస్థితులు ఉన్నాయి అని అంటే బీజేపీ ఈ చంద్రబాబు నాయుడు గారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మట్లేదు అనేది క్లియర్గా అర్థమవుతాం. నేను ఇంకొక అంశం కూడా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళని, ఈ బీజేపీని, జనసేనని అడుగుతా ఉన్నా. రెండు వేల ప పద్నాలుగులో ఇదే కూటమి కదా, ఇదే కూటమి ఎలక్షన్కి వెళ్ళారు. రెండు వేల పద్నాలుగులో విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో ఈ కూటమి విజయం సాధించారు. సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమి న్యాయం చేశారు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. Direct question to Mister Chandrababu Naidu గారు, సూటిగా ప్రశ్నిస్తున్నారు.
అడే ఎవరు దుర్గా అడుగు వెనక కూర్చున్నాడు.
ఇవాళ మీరు మేము తెలుగుదేశం పార్టీ పైన ఒక ఛార్జ్ షీట్ కూడా రిలీజ్ చేస్తాం.
టీ తాగేసి వచ్చాను అందుకు వెనకాల ఉన్నాడు, వెనకాల ఉన్నాడు
ఎందుకు చేతనంటే రెండు వేల పద్నాలుగులో మీరు ఇచ్చిన హామీలు అన్ని ఇన్ని హామీలు కాదు, లెక్కకు మించిన అన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఇచ్చిన ఏది నిలబెట్టుకున్నారు అని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు బోల్డన్ని హామీలు ఇచ్చారు. గతంలో మీరు రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీల్ని ఏమి నిలబెట్టుకున్నారు?
నువ్వా ఎవరు అనుకున్నాను
రైతు రుణమాఫీ అని చెప్పారు, నిలబెట్టుకున్నారా? చేనేత రుణమాఫీ అని చెప్పారు, నిలబెట్టుకున్నారా? డ్వాక్రా రుణమాఫీ అన్నారు, నిలబెట్టుకున్నారా? ఇప్పుడు మూడు సిలిండర్లు చెప్తున్నాడు, అప్పుడే ఫ్రీ సిలిండర్ అని చెప్పాడు, నిలబెట్టుకున్నాడా? మహాలక్ష్మి పథకం ద్వారా పాతిక వేలు ముప్పై వేలు డబ్బులు వేస్తానని చెప్పాడు. ఒకళ్ళు పుడితే పాతిక వేలు, ఇద్దరు పుడితే యాభై వేలు, ముగ్గురు పుడితే డెబ్బై ఐదు వేలు అని నోటుకొచ్చిన ఏదో వేలంపాటలో మాట్లాడతారు చూసారా, ఆ టైంలో కూడా ఈ మధ్య కూడా మాట్లాడాడు.
బేస్ ప్లేట్ లేదు
జగనన్న అమ్మఒడి కిందన పదిహేను వేలు నుంచి పదిహేడు వేలు చేస్తే ఒక్కళ్ళు పుడితే పదిహేను, ఇద్దరు ఇద్దరు అయితే ముప్పై, ముగ్గురు అయితే నలభై ఐదు. ఈ లోకేష్ కూడా మాట్లాడాడు. ఆ లోకేష్ చంద్రబాబు నాయుడు సోషల్ మీడియాలో విపరీతమైన వైరల్ అవుతా ఉంది. ఆ వీడియో కూడా ఒక్కసారి చూపిస్తాను. నిజంగా మీడియా మిత్రులందరికీ కూడా ఇక్కడ నవ్వు రాకపోతే నన్ను అడగండి. వీళ్ళు మాట్లాడిన మాటలు అంటే ఎట్లాగనంటే, ఈ లోకేష్ అనే ప్రబుద్ధుడు తెలుగుదేశం పార్టీ కంట భావితరాలకి ముఖ్యమంత్రి అభ్యర్థి అంట తెలుగుదేశం పార్టీ. మరి ఈ భావితరాలకి ముఖ్యమంత్రి అభ్యర్థి ఏ రకంగా మాట్లాడాడు ఒక్కసారి చూద్దామండి. అంటే ముగ్గురు ఇక్కడ మైక్ లేదు. అంటే అంటే ఇంకా మీ సోషల్ మీడియాలో ఇంకా కొంచెం మీమ్స్ యాడ్ చేసి పెట్టారు, కానీ మనం ప్రెస్ మీట్లో అది చూపించడం అంత కరెక్ట్ కాదు కాబట్టి చూపిలే. పోనీ చంద్రబాబు నాయుడు గారు అనుకోండి, పోనీ ఆయనకి వయసు అయిపోయింది, దగ్గర దగ్గర ఎనభై పడతా ఉన్నాడు, ఎనభై సంవత్సరాలు. పోనీ ఆయనకి వయసు అయిపోయింది, పోనీ ఆయన పక్క తీసేయండి. ఈ లోకేష్కి ఏమైందండి? స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ అట బాబు, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకుని లెక్కలు లెక్కల పంతులు గారు. ముగ్గురుంటే తొంభై వేలు అంట, ఇద్దరుంటే ముప్పై వేలు అంట. ఓకే బాగానే ఉంది. ముగ్గురుంటే ఎంత ఎంత అని చుట్టుపక్కల వాళ్ళని అడుగుతున్నాడు. అంటే ఆయన కూడా తిరిగే వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే. వాళ్ళు పోనీ పోనీ వాళ్ళు వెనకాల అందించారో లేకపోతే ఈ నోట్లోంచి వచ్చిందో. మరి ఈయన తెలుగుదేశం పార్టీ కంట భావితరాలకి ముఖ్యమంత్రి అభ్యర్థి అంట. ఎవరైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఒప్పుకుంటారండి? సరే, ఈ మేనిఫెస్టో ఈ గతంలో ఈయన ఇచ్చిన దాని గురించి మాట్లాడితే బీసీ సప్లాన్ పదివేల కోట్లు చెప్పాడు సంవత్సరానికి. కనీస పక్షాన్ని రెండు వేల కోట్లు కూడా ఆయన ఖర్చు చేయలేదు. ఇది కాకుండా కాపులకి రిజర్వేషన్ అన్నాడు, హజ్ భవనాలు అని చెప్పాడు, సింగపూర్ లాంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేస్తా అన్నాడు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు అన్నాడు, ప్రత్యేక హోదా అన్నాడు, పోలవరం నిర్మాణం అన్నాడు, నగరానికి హైటెక్ సిటీ లాంటి అభివృద్ధి చేస్తా అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, రెండు వేల నిరుద్యోగ భృతి అన్నాడు, పదవ తరగతి ఇంటర్ విద్యార్థులకి సైకిళ్ళు అన్నాడు, ఇంటర్మీడియట్ విద్యార్థులకి ట్యాబ్లు అని చెప్పాడు. ఇది కాకుండా ఐదు వేల కోట్లు కాపు కార్పొరేషన్ అన్నాడు, బుల్లెట్ ట్రైన్లు అన్నాడు, ముస్లింలకి ఉచిత విద్య అన్నాడు. ఇన్ని ఉన్నాయండి ఈయన. అంటే ఆరు వందల నలభై హామీల్లో నేను ఒక ఇరవై చెప్పాను.
ఒక ఇరవై చెప్పాను. ఏం చేశాడండి రెండు వేల పద్నాలుగులో ఈ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కింద పనిచేసిన ఈ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అని అడుగుతున్నా. ఏమీ చేయకపోగా మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఈయన మళ్ళీ ఈ ఎన్డీఏతో పంచం చేరాడు. ఏం చేస్తాడండి పంచం చేరి? ఏమి నిలబెట్టుకుంటాడండి? నేను ఇవాళ సూటిగా ఈ చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తా ఉన్నా, ప్రశ్నిస్తున్నా. మీరు రెండు వేల పద్దెనిమిదిలో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు, ఎందుకు బయటకు వచ్చారు? కారణం ఏంటి? ప్రత్యేక హోదా ఇవ్వలేదనే కదా బయటకు వచ్చారు. ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేశారనే కదా బయటకు వచ్చారు. తిట్టిన తిట్లు, అన్ని తిట్లు ఉంటాయని కూడా ఎవరికి తెలియదు. అన్ని తిట్లు సాక్షాత్తు ప్రధానమంత్రి గారిని తిట్టారే, అమిత్ షా గారు తిరుపతి వస్తే ఆయన పైన చెప్పులు ఇసిరిపించారే, ఎన్ని చెయ్యాలో నీచ నికృష్ట పనులు అన్నీ చేస్తాడు. చేసి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు పొత్తు పెట్టుకున్నారు? ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి తెలియపరచాల్సిన అవసరం ఈ నారా చంద్రబాబు నాయుడు గారి పైన ఉంది అని ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ.